రాజీ ప్రార్థన రెడీ అయ్యావా? ఓకేనండి. ఇంకా మన రోజు నాకు మీటింగ్స్ అని చెప్పే కదా, 21, 22 అని చెప్పేసి ఇంకా ఉదయాన్నే ప్రార్థనకి వెళ్ళాను. అది కాక ఈరోజు సాయంత్రం మళ్ళీ మీటింగ్ అనమాట. ఇంకా పాస్టర్ గారు వచ్చేసి ఇంకా ఎక్కడి నుంచి
బొంబాయి.
బొంబాయి నుంచి వచ్చిండండి. ఉదయం ఇంకా ప్రార్థన కూడా బాగానే చెప్పిండు. మళ్ళీ సాయంత్రం పూట అంట. రేపు ఎల్లుండి మళ్ళీ ఇంకా ఇద్దరు పాస్టర్లు ఉన్నారు చెప్పాల్సిన వాళ్ళు. ఇంకా భోజన ఏర్పాట్లు కూడా చాలా బాగా జరుగుతుందండి. మీటింగ్స్ అయితే ప్రతి సంవత్సరం బాగా జరుగుతాయి. ఇంకా ప్రతి సంవత్సరం మూడు రోజులు పెట్టేవాళ్ళు, ఈసారి 2 రోజులు పెట్టారు. ఇంకా మూడో రోజు ఏమో స్త్రీల కొడుకంట.
2 రోజులు పెట్టి మూడో రోజు స్త్రీలు కూడిక అంటే పగలు పెడతారు.
అందుకని చెప్పేసి రాజకుమారి ఇంకా వైట్ సారీ మీద బయలుదేరిందన్నమాట. ఎందుకంటే వీళ్ళు ఒక 10 మంది గ్రూప్ చేరి దేవుని పాటలు ఒక 10 మంది టీం అయ్యి ఇంకా దేవుని పాటలు కలిసి పాడుతున్నారు అన్నమాట.
సేమ్
అందుకని చెప్పేసి 10 మంది ఒకే సారీ మీద ఉంటున్నారు.
కోయలు కాల
చాలా చక్కగా ఉంది రాజీ. బయలుదేరుతున్నా మరి వెళ్ళు.
బయలుదేరు.
నేనేం షాప్ కూడా ఉన్నా అండి, నేను ఒక గంటలో వస్తాలే, సరేనా?
షాప్ మూసేసి రా. సరే.
వెళ్ళు. సుహాసిని తీసుకుని ఏ సుహాసిని చూపి హాయ్ చెప్పే మనం. హాయ్, ఏం చేస్తున్నావు సుహాసిని? రెడీ నువ్వు కూడా? ఏ పాట పాడబోతున్నావు నువ్వు సుహాసిని?
చక్కని పాట.
సరే, ఇంకా ప్రార్థన రెడీ అవుతుంది కదా, రాజీ త్వరగా పాట పాడరండి. ఇంకా బయలుదేరి పాట పాడేది వీడియోది.
తలకాయ ఏందమ్మా?
నా యేసు చాలా మంచోడు, చాలా చాలా మంచోడు, నాకు దొరికిన నా యేసు. నా పాప శిక్షను తాను మోసెను, నా కొరకు కలువరిలో త్యాగమాయెను. తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం, తన ప్రేమ వర్ణనాతీతం, తన జాలి వర్ణనాతీతం. చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు, చాలా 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 గొప్పోడు, చాలా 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 మంచోడు. నడిపెను దేవుని పాదాలు ఇప్పటి నుండి నీ కళ్ళు దేవుని కార్యాలు, కన్నుల కారిన కన్నీళ్ళు నడిపెను దేవుని పాదాలు ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
కోసుకో మీకు సేపు చేయి చాప.
ఉందిలే దీవెన
రే.
అండి ఇప్పుడే మందిరం నుండి వచ్చింది. మీటింగ్స్ అయితే చాలా బాగా జరిగినాయి ఫస్ట్ రోజు అయితే. ఇంకా మళ్ళీ రెండో రోజు ఉంది, ఇంకా రేపు ఎలా జరిగితే చూద్దాము. ఇంకా దూర ప్రయాణం నుంచి వచ్చిన వాళ్ళు అయితే భోజనం చేస్తూ ఉన్నారు. ఇంకా రాజకుమారి నేను ఇంకా ఇంటికైతే వచ్చేసాము. రాజకుమారి భోజనం చేస్తూ ఉంది. ఎన్ని గంటలకు తెలుసా? 12 గంటలప్పుడు భోజనం చేస్తుంది. ఇంకా మళ్ళీ ఉదయం లేచి మళ్ళీ 4 గంటలకల్లా లేవాలి. తర్వాత వచ్చేసి ఇంకా ప్రార్థన చేయించుకుంటా అలానే ప్రేయర్ బాటిల్స్ అడిగారు, అందుకని చెప్పేసి మన షాపులో ఉన్నాయి తీసుకొచ్చాను. ఇంకా ప్రేయర్ చేయించుకొని తీసుకుంటున్నాను అనమాట వాటిని. ఉదయాన్నే మళ్ళీ హోటల్ పనులు ఉన్నాయి కదా, ఇంకా రేపు ఉదయాన్నే కలుద్దాం, ఓకేనా?
డబ్బాలు
కొబ్బరి డబ్బాలా 20 రూపాయలే 10 రూపాయలే పెద్ద తెచ్చిస్తాను.
పెద్ద ఉన్నాయి. తిన్నావా? ఇంకా పెద్ద లేవా?
ఇంకా అదే 20 రూపాయలు, 10 రూపాయలు ఏమన్నా ఇంకోటి ఇచ్చానా?
ఇంకోటి కూడా ఇంకా
ఇంకా
మొత్తం 5 బాటిల్.
మొత్తం 5 ఈ చిన్న
ఏయి ఈ చిన్న ఇచ్చావా? పెద్ద ఈలువా?
కయ్యి పెద్ద రెండే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 12:45 అవుతుంది. ఇంకా తీసుకొచ్చిన బాడీస్ మొత్తం అయితే అయిపోయినాయి. ఇంకా రేపు ఉదయాన్నే ఇంకా అది పొద్దున్న లేచి టిఫిన్ మొత్తం రెడీ అయ్యి నేను ఉదయం వెళ్తాను 5 గంటలకల్లా అక్కడికి. ఇంకా మిరగాయలు వెళ్ళే వాళ్ళు ఇంకా ఉదయాన్నే 5 గంటలకల్లా వెళ్తున్నారండి. అందుకని చెప్పేసి ఇంకా తెల్లారుజాము 4 గంటలప్పుడు లెగాల్సి వస్తుంది. అయినప్పటికీ ఏముందిరండి, సరేనా? ఇంక రేపు ఉదయాన్నే కలుద్దాం మరి. మీ అందరికి గుడ్ నైట్.
Bye bye.
అమ్మా చెల్ల ఇంకా అమ్మకాడ ఉన్నాయి. ఓకేనండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 5:30 మొదలవుతుంది. రాజ్కుమార్ ఎప్పుడు 4 గంటలకే లేచి ఇగోండి ఇంకా టిఫిన్ చేసేసింది. ఇంకా దోశలను అలానే ఇడ్లీ చేసేసి చట్నీ కూడా చేసేసింది. తర్వాత వచ్చేసి వేడి వేడి టీ. సాస్బాబు ఇప్పుడే సడన్గా లేచి నా కాడికి వచ్చి నాన్న నేను కూడా వస్తానని చెబుతున్నాడు. ఇంకా ఈయన కూడా తీసుకుని వెళ్ళాలి. రాజు ఎప్పుడో 4 గంటలప్పుడు లేచి చేసింది కదా, అది కాక 12 గంటలప్పుడు రాత్రి మీటింగ్ అయిపోయి 12 గంటలకు వచ్చాం కదా, ఇంకా సాలిపోయి నిద్రపోతా ఉంది. అంటే పనులు మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా ఇప్పుడు లేచింది ఏం కాదులే. నేను మనమే త్వరగా మా షాప్ కాడికి వెళ్దాం పదండి, ఓకేనా? షాప్ కాడికి అయితే వచ్చేసాము. ఇదే మన షాపు.
ఒక్కళ్ళు కూడా లేరు. ఎందుకంటే చీకటితోనే పనికి వెళ్ళిపోతున్నారండి. ఇంకా ఎండలు ఎక్కువైపోయినాయి కదా, ఎండాకాలం వచ్చింది కదా, అందుకని చెప్పేసి ఇంకా 5 గంటల కంచే లేచి ఇంక ఇంట్లో పనులు చేసుకొని 6 గంటలకల్లా బయలుదేరుతుంది. 6 గంటలకల్లా బయలుదేరి మళ్ళీ 2 గంటలకు 1 గంటకు వస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళకే మనం చాలా వరకు తక్కువ టిఫిన్ చేసుకుంటుంది. ఉదయం తక్కువ సేలే కానీ సాయంత్రం పూట మాత్రం బాగానే సేల్ అవుతుంది. సాయంత్రం పూట మనం వచ్చేసి ఇంకా పునుగులు, గారెలు, అలానే వచ్చేసి మసాలా, తర్వాత వచ్చేసి పానీపూరి ఇవన్నీ చేస్తున్నాం కదా, కొంచెం సాయంత్రం బాగానే సేల్ అవుతుంది. ఉదయాన్నే కొంచెం డల్గా ఉంటుంది వ్యవహారం. ఓకేనా? సరే అండి. ఉదయం అయినా సాయంత్రం అయినా ఎప్పుడైనా షాప్ తీయాలి, అది అలవాటు. వచ్చేవాళ్ళు కూడా అలవాటు అయినట్టు ఉంటుంది. త్వరగా ఓపెన్ చేద్దాం, ఓకేనా? నేను రాత్రి 12 గంటలప్పుడు నిద్రపోయా కదా, నా సరే నిద్ర సరిపోలేదు. రాజకుమారి ఏమో, రాజకుమారికి హుషారు వస్తుందండి, అట్టే ఎంత హుషారు వస్తుందంటే అంతంత హుషారు కాదు. ఇంతకుముందు షాపు మనం హోటల్ ఇవన్నీ ప్రారంభించే ముందు అయితే రాజకుమారి నేను లేపిన దాకా లేవదు రాజకుమారి. అలాంటిది రాజకుమారి అర్థం చేసుకొని ఒక బాధ్యతగా నాకంటే ముందే లేచి అన్ని పనులు చేసి 6 వస్తుంది, మిరగాయలు పోతున్నారు, వాళ్ళు పోయే వాళ్ళు ఇడ్లీలు అవన్నీ తీసుకెళ్తారు, నా సేకర అంతా వృధా చేస్తున్నావు అని చెప్పేసి అంటా ఉంది. పాపం చాలా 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 కష్టపడుతున్నాం అండి మేమైతే. ఇంకా దేవుడే దానికి ప్రతిఫలం ఇవ్వాలి. సరేనా? ఏ త్వర త్వర సర్దేసుకుందాము. ఇంకా ఓపెన్ చేస్తాను షాప్ని. ఖచ్చితంగా 11 6 గంటలకు ఓపెన్ చేస్తున్నాను. అదే అది 45 రూపాయలు అన్నది.
45.
కోక్ కదా,
థమ్స్అప్ తీసుకుంటావా?
పలిపి ఉంది, ఆరెంజ్ ఉంది, బాదం పాలు ఉంది.
థమ్స్అప్ తీసుకురా రెండు.
థమ్స్అప్లు అయిపోయినాయి, ఈ పూట తీసుకురావాలి. మజా ఉంది, పలిపి ఉంది, బాదం పాలు ఉంది.
జ్యూస్ తీసుకోండి నువ్వు థమ్స్అప్ జ్యూస్
జీరా తెచ్చానా లేకపోతే జీరా?
జీరా.
ఓకేనండి. ఇంకా పిల్లలు అయితే ఇంకా మజాను ఇంకా జీరా ఒకటి తీసుకున్నారు. రాజీ ఇంటికి వెళ్దాం మరి, ఆకలి అవుతుంది రాజీ.
ఆ, అలా
ఏం కూరండి?
నేనేం అనలేదు. సుబ్బు వాళ్ళు ఎగ్ పలావా ఏంటి చేసి ఎగ్ బిర్యానీ చేశారు. అది పంపిస్తే.
తీసుకొచ్చారా?
ఉమ్.
స్పెషల్ కిందకి ఈరోజు ఎందుకు చేశారంటే, ఈరోజు మా చెల్లెళ్ళు ఇంకా గుంటూరు వెళ్తున్నారండి. అందుకని చెప్పేసి ఈరోజు మా చెల్లెలకి అయితే పార్టీ ఇచ్చిందన్నమాట. ఉదయం 4 గంటలకల్లా లేచి ఇంకా త్వర త్వరగా అయితే నా భోజనాలు అదే ఇంకా బిర్యానీ అలానే ఇంకా మిల్లీ మేకర్ కర్రీ అవి చేసుకొని భోజనం చేసి ఇంక వీళ్ళు బయలుదేరారు. చీకటి వెళ్తే అంటే 6 గంటలకల్లా వెళ్తే 10 గంటలకల్లా గుంటూరులో ఉండొచ్చు, మన ఎండ కూడా తప్పించుకోవచ్చు అని చెప్పేసి ఇంకా ఆ ఐడియా మీద వెళ్ళారన్నమాట. ఇంకా ఊరైతే అదేనండి మన పప్పునాలు మహేంద్ర బాబు జరిగినాయి కదా, ఇంకా ఆ విషయం మీద వచ్చారన్నమాట. ఇంకా అంతా అయిపోయింది మహేంద్ర బాబు పప్పునాలు. ఇంకా పప్పాలు అయిపోయినాయి రెండు పక్కల ఇరువురి. తర్వాత వచ్చేసి ఇంకా పెళ్ళేనండి. ఇంకా పెళ్ళి కొంచెం డిలే అవుతుంది, సస్పెన్స్. ఎందుకంటే రేపు ఓట్లు ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా మంచి డేట్ ఫిక్స్ చేసుకొని ఇంకా మ్యారేజ్ డేట్ పెడుతున్నారు మా చిన్నమ్మ వాళ్ళు. ఆగాలి, కమింగ్ సూన్. ఓకేనండి, ఇంకా ఈ రోజు వరకు వీడియో ఇదే. మళ్ళీ మంచి వీడియో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్.